Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ముప్పై ఒకటవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామం స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు ఉదయహారతి జరుగుతున్నది.
गेले तुम्हा सोडून या भव समरजने विलया परे अज्ञानाचे तुमचे कुलवियोग माया. यत्किंचितये तिथला साराया तुम्ही जनेते सारुनि दावा मुख जन ताराया. ओ साईनाथ महाराज भवति मिरनाश करमी अज्ञानी आम्ही किती तव वरनावी तोरवी देवरनिता भागले बहुवदने जमिनी कवी सकृपमुनि महिमा तुमचा तुम्ही जवदवावा आधिव्याधि भवताप वारुणी तारा जगदेवा. पाहे बा कृपा दृष्टी बालका जसे.